Hi అండి. పిల్లల నుండి పెద్దల వరకు నెయ్యి ఎంతో ఆరోగ్యకరమని మనందరికీ తెలుసు. చాలామంది మార్కెట్లో లభించే నెయ్యిని కొనుగోలు చేసి వాడుతుంటారు. కానీ అది ఎంతవరకు స్వచ్ఛమైందో తెలియదు. ఈ వీడియోలో మనం వాడే నెయ్యి క్వాలిటీని ఎలా చెక్ చేసి నెయ్యి స్వచ్ఛతను ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. నెయ్యి క్వాలిటీని చెక్ చేసేందుకు ఒక ప్యాన్పై నెయ్యి వేసి ప్యాన్ వేడి చేయండి. స్వచ్ఛమైన నెయ్యి అయితే పెద్దగా పొగరాదు, చక్కటి సువాసన వస్తుంది, త్వరగా కరిగిపోతుంది. కల్తీ నెయ్యి అయితే పొగ ఎక్కువగా వస్తుంది, క్లాత్ కాలిన వాసన వస్తుంది. నెయ్యి స్వచ్ఛతను నీటితో కూడా తెలుసుకోవచ్చండి. కొద్దిగా నీటిని ఒక గిన్నెలో తీసుకొని వేడి చేయాలి. అందులో కొద్ది మోతాదులో నెయ్యి కలపాలి. అది స్వచ్ఛమైన నెయ్యి అయితే పూర్తిగా కరిగిపోతుంది, నీరు స్పష్టంగా కనిపిస్తుంది. కల్తీ నెయ్యి అయితే నీటి మీద తేలి విడిపోయినట్లుగా ఇంకా మలినాలు కూడా కనిపిస్తాయి. నెయ్యి కొన్ని గంటలు ఫ్రిడ్జ్లో ఉంచండి. స్వచ్ఛమైన నెయ్యి అయితే మంచు ముద్దలాగా గట్టి పడుతుంది. కల్తీ నెయ్యి అయితే పొరలు పొరలుగా కనిపిస్తుంది. ఇది తక్కువ క్వాలిటీకి సంకేతం. తెల్ల కాగితం మీద కొద్ది మోతాదులో నెయ్యి వేసి అలా వదిలేయండి. కాగితంపై ఏదైనా డస్ట్ పార్టికల్స్ కనిపిస్తే ఆ నెయ్యి కల్తీ అని అర్థం. స్వచ్ఛమైన నెయ్యిలో ఎలాంటి చెత్తా చెదారం కనిపించదు. స్వచ్ఛమైన నెయ్యి చాలా మృదువుగా కనిపిస్తుంది. రూమ్ టెంపరేచర్ వద్ద స్వచ్ఛమైన నెయ్యి అయితే వాటర్ రూపంలోకి మారుతుంది. కల్తీ నెయ్యి గడ్డలుగా విడిపోయినట్లుగా ఉంటుంది. స్వచ్ఛమైన నెయ్యి రుచి అద్భుతంగా ఉంటుంది. లేత బంగారు రంగులో ఉండి మంచి సువాసన కలిగి ఉంటుంది. కల్తీ నెయ్యి రుచిలో కూడా తేడా ఉంటుంది. ఈ పద్ధతుల ద్వారా తినే నెయ్యి మంచిదో కాదో తెలుసుకోవచ్చు.